రోజున మార్నింగ్ ఆరున్నర గంటల నుంచి మనం ఏడున్నర వరకు ముప్పావు గంట సేపు మరి యోగా ధ్యానంలో మనం అందరం ఉంటాం. మంచి పరిణామం. ఎందుకంటే మీరు అంటే యోగా చేయని వాళ్ళు ఈ రోజున చూసుంటారు, దానివల్ల ఉపయోగం ఉందా కానీ వేరే లేదు. కాబట్టి దయచేసి మనమే కాదు, మన ఇంట్లో మెంబర్స్ని అందరినీ, నైబర్స్ని కూడా ఈ యోగాలో చేరిస్తే డెఫినెట్గా మరి ఆరోగ్యం మెరుగుపడుతుందనటానికి ఇప్పుడే నిదర్శనం. యాక్చువల్గా మరి అందరం కూడా మనము మన ఫ్యామిలీ మెంబర్స్ని దాదాపుగా యోగా కొంతసేపు ఎంత టైం అయితే ఉంటుందో కనీసం ఆ టైంలో మనం స్పెండ్ చేస్తే డెఫినెట్గా మంచి ఆరోగ్య ఫలితాలు ఉంటాయి. కాబట్టి దాదాపుగా మెడిసిన్స్కి దూరం అవుతాం. కాబట్టి మీరందరూ ఈ యోగా ధ్యానం రోజు చేయాలని, అలాగే మరి కలెక్టర్ గారు, రాష్ట్ర ప్రభుత్వం, అలాగే కేంద్ర ప్రభుత్వం ఆదేశం మేరకు మరి ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇది మనం సచివాలయం వైజ్ కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా, మనందరూ కూడా కలిసికట్టుగా ఫ్యామిలీ మెంబర్స్తో అలాగే ఫ్రెండ్స్తో మరి యోగాలో కాసేపు గడిపితే మనకున్న టెన్షన్స్ కూడా చాలా వరకు క్లియర్ అవుతాయి. కాబట్టి దయచేసి మరి ఈ రోజు నుంచి కూడా మరి ఆ యోగా ప్రాక్టీస్ చేస్తూ మరి జీవితంలో ఇది ఒక భాగంలాగా భావించాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు డెఫినెట్గా మనం ఈ మెడిసిన్కి చాలా దూరం అవుతాం. కాబట్టి అందరూ ఆ రకంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఫోర్, ఫైవ్. ఇప్పుడు చిన్నగా అలానే వజ్రాసనంలో నుంచోండి. బ్యాక్ పెయిన్ బాగా తగ్గిస్తుంది. థైరాయిడ్కి ఇది చాలా బాగా పనిచేస్తుంది. Four, five, six, seven. ఇది ఆడవాళ్ళకి వరంలా చెప్పొచ్చు. ఇది పీసీఓడి ఉన్నా, పీసీఓఎస్ ఉన్నా, మెనోపాస్ ఉన్నా, డేట్ సరిగ్గా రాకపోతున్నా అన్ని రకాల ప్రాబ్లమ్స్ తగ్గిస్తుంది ఇది. రోజుకి ఆడవాళ్ళైతే పెట్టాలి. రెండు చేతులు గాలి పీలుస్తూ ఆఫ్ తీసుకోండి, గాలి వదులుతూ కుడివైపుకి వంగండి. చేయండి త్రికోణాసన్. ఇదే పొజిషన్లో ఉండాలి అందరూ. One, two, three, four, five, six, seven. స్లోగా లెగిసి.